Welcome to Padmaja Reddy Kitchen. నేను మీ పద్మజారెడ్డిని. ఈరోజు తయారు చేయబోయే రెసిపీ అరటి పువ్వు కూర. ముందుగా అరటి పువ్వుని ఇలా తీసుకొని ఇందులో ఈ పువ్వుల నుండి ఇలా తీసుకొని ఇప్పుడు ఒక్కొక్క దాన్ని ఇందులో ఇది గట్టిగా ఉంటుందండి, అగ్గిపుల్లలో ఉన్నట్టు ఉంటుంది. ఇందులో దీన్ని సపరేట్ చేసుకోవాలా. ఇక్కడ ఒక ప్లాస్టిక్ పేపర్ లాగా కనపడుతుంది మనకి, దీన్ని సపరేట్ చేసుకోవాలి. ఇది మాత్రం పారేయని అవసరం లేదు, వేరేగా చేసుకొని తినొచ్చు, నేను చెప్తాను. అలా ఒక్కొక్కటి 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 శుభ్రంగా ఒలిచేసుకోవాలండి. దీన్ని మాత్రం సపరేట్ చేయాలి. కూర బాగా రావాలంటే వగరు లేకుండా ఇది ఖచ్చితంగా సపరేట్ చేసుకోవాలి. దీన్ని ఇలా మొత్తం ఇలాగే అన్నీ ఒలిచేసుకోవాలండి. ఇప్పుడు మొత్తం ఒలిచేసానండి. 2 పువ్వులు ఒలిచిపెట్టుకున్నాను మీకు ఇందాక చూపించిన విధంగానే. ఇలా వచ్చేసిన తర్వాత మొగ్గ ఇంక ఇందులో ఏం వగరు గిగరు తక్కువ ఉంటుందండి. దీన్ని ఇలాగే కూరలో కట్ చేసేసేసుకోవచ్చు. మీకు ఎలా అంటే ఇలా పట్టుకొని కొన్ని కొన్ని గుర్తుగా ఇలా దగ్గర దగ్గరగా అండి. ఎందుకంటే కొంతమంది మిక్సీ గట్ట పట్టుకుంటారు, మనకు అట్ట ఇష్టం లేదు. ఈ రకంగా ఇష్టం అనమాట మేము వండుకునేది. కొంచెం ఇలా దగ్గర దగ్గర దగ్గరగా చిన్న చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసేసుకోండి. ఇప్పుడు మొత్తం కట్ చేసేసానండి అరటి పువ్వులనంతాను. ఇప్పుడు వీటిని ఈ పల్చని మజ్జిగలో ఇలా వేసేసుకోవాలండి. మొత్తం ఈ మజ్జిగలో వేసేసిన తర్వాత ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసేసి బాగా ఎలా పిసికినట్టుగా చేత్తో బాగా కలిపేసి ఒక 10 నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టుకోండి. తర్వాత 10 నిమిషాల తర్వాత మంచి నీళ్ళల్లో ఒక 2 సార్లు కడిగేయండి. అప్పటికి శుభ్రంగా ఈ వగరు గిగరు అంతా పోయి. కూర కోసం అండి కొద్దిగా అల్లం, వెల్లుల్లి, ఒక 2 పచ్చిమిర్చి అండి ఇందులో వేసేసి మిక్సీ జార్లో కొంచెం కొబ్బరి, ఇది మరీ ఎండు కొబ్బరి కాకుండా మరీ పచ్చి కొబ్బరి కాకుండా మీడియంగా ఉండేదండి, వేసాను. దీన్ని ఇప్పుడు మొత్తం మిక్సీకి పట్టేసి కచ్చా పచ్చగా మిక్సీకి పట్టి పెట్టుకోవాలండి. ఒకసారి మజ్జిగలో కలిపామండి, బాగా పిసికాము. ఇప్పుడు ఒక 2 సార్లు ఇలా పిసికేసి కడిగే ప్రతిసారి 2 సార్లు కడిగానండి. ఇలా కడిగే ప్రతిసారి ఉప్పు పసుపు వేసుకొని నీళ్ళలో అయినా కడిగేసుకుంటే మనకు బాగుంటుంది. ముందుగా వేడి నీళ్ళు స్టవ్ మీద పెట్టి పెట్టుకున్నానండి. కొంచెం బాగా వేడైన నీళ్ళల్లో కానీ వేసుకుంటే, మనము చన్నీళ్ళలో కాకుండా వేడి నీళ్ళల్లో వేసుకుంటే ఒక 10 నిమిషాల సేపు స్టవ్ మీద పెట్టి ఉడకనిస్తానండి. ఒక్క స్టవ్ పైన అండి పాన్ పెట్టి ఇందులో ఒక 3 గంటలు ఆయిల్ వేసుకోవాలండి. కొంచెం కాగనిచ్చి ఆయిల్ కాగిన తర్వాత ఇందులో పోపు దినుసులు, ఆవాలు, పచ్చెనగపప్పు, కొంచెం మినప్పప్పు, కొద్దిగా జీలకర్ర, వీటిని కొంచెం వేగనిద్దాము. ఈ లోపల ఈ అరటి పువ్వు పక్క స్టవ్ మీద ఉడుకుతూ ఉందండి. అది 10-15 నిమిషాలు అవ్వగానే మనం ఆపేసుకుంటాము. వేగాయండి. ఇప్పుడు ఇందులో ఒక ఉల్లిగడ్డ చిన్న చిన్న ముక్కలు చేసి పెట్టుకున్నానండి. కొంచెం వేగనిద్దాము. ఇప్పుడు దీంట్లో ఒక 3 ఎండుమిర్చి చిన్న చిన్న ముక్కలు చేసి వేసుకుందామండి. ఎండు మిరపకాయ వరకు ఈ తిరగమాతలో వేసుకుంటే చాలా బాగుంటుందండి ఫ్లేవరు. ఇప్పుడు ఇందులో ఒక 2 రెమ్మలు కరివేపాకు కొంచెం వేగనిచ్చి, పువ్వు ఉడికిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసి దీన్ని స్ట్రెయిన్ చేసుకోవడం అని అంటే వడపోసేసుకోవడమేనండి. మొత్తం వడపోసేసి కొంచెం పొడి పొడిగా ఒక 5 నిమిషాలు అలాగా ఆరనిద్దాము. ఈ తాళింపు బాగా వేగిందండి. ఇప్పుడు ఇందులో ఇందాక పచ్చిమిర్చి, కొబ్బరి, అల్లం ఇవన్నీ మనం కచ్చా పచ్చాగా మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పౌడర్ అంతా ఇందులో వేసేయాలండి. వేసేసి కొంచెం ఈ పచ్చి వాసన పోయిందాక కొంచెం వేగనిద్దాం. ఇప్పుడు పచ్చి వాసన పోయి బాగా వేగిందండి. ఇందాక వడపోసి పెట్టుకున్నాం కదా అరటి పువ్వుని, దాన్ని మొత్తం ఆ మిశ్రమాన్ని అంతా ఇందులో వేసేయాల. ఇప్పుడు బాగా కలియబెట్టండి. ఇప్పుడు ఏం చేయాలంటే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోండి, తగినంత సాల్ట్ వేసుకోండి. మనకి ఎంత కావాలంటే అంత అండి, సరిపోయినంత వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని బాగా కలిపి, ఏం లేదండి, మనం ఇందులో కారం వేసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే కారం వేస్తే అంత టేస్ట్గా రాదండి. ఈ పచ్చిమిర్చి అవన్నీ మనం కచ్చా పచ్చాగా మిక్సీకి పట్టేసుకున్నాం కదా ఇందాక పొడిని, అది వేసుకుంటే చాలా బాగుంటుందండి అరటి పువ్వు కూర. చూద్దామండి, కూర బాగా దగ్గరగా ఉడికిపోయిందండి. చాలా మంచి వాసన వస్తుంది, బాగుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తానండి. అరటి పువ్వు కూర రెడీ అయిపోయిందండి. చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎన్నో పోషక విలువలు ఉంటాయండి దీంతోనూ, మన ఆరోగ్యానికి మంచి జరిగేది. మీరు ఒకసారి ట్రై చేయండి. వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.